ప్రస్తుతం ఈడీ విచారణ ఈడీ విచారణ సాగుతుంది. సో దీనికి సంబంధించి కూడా మరికొంతమంది బీఆర్ఎస్ నేతలు ఉన్నారు. సో ఇక్కడ ఈడీ విచారణ దగ్గరికి వచ్చారు, అడిగి తెలుసుకుందాం. సుర్వి యాదయ్య మనతో ఉన్నారు. సో చెప్పండి యాదయ్య గారు, ముఖ్యంగా ఈరోజు కేటీఆర్ ఈడీ విచారణ జరుగుతుంది. సో ఎట్లాంటి విచారణ జరగబోతుంది, ఏంటి అని ఏం చెప్తారు?
ఏం లేదు, ప్రజల దృష్టి మళ్లించాలని తెలంగాణ రాష్ట్రంలో ఒక ఈ Congress ప్రభుత్వం ఒక కుట్రపూరితమైన కేసు, ఈడీ కేసు అనేది మొన్న ఏసీబీ ఎంక్వైరీ దాంట్లో కూడా విచారణలో పూర్తిగా ఎదుర్కొని స్పష్టంగా చెప్పిండు. అడిగిన క్వశ్చన్లు అడిగి ఇరవై సార్లు తిప్పి ఒక టైం వేస్ట్ చేసుకుంటూ ప్రజల దృష్టి మళ్లించేటట్టు. మొన్న బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మీద దాడి భువనగిరి జిల్లాలో, అంటే ఇట్లాంటి ప్రజల దృష్టి రోజుకో రకంగా మళ్లించి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కార్యకర్తలను భయంభాతులకు గురి చేసే విధంగా ఇవాళ ఈడీ కేసు అని తెర మీద తీసుకొచ్చారు. కనీసం కేటీఆర్ పేరు అల్లా ఎఫ్ఐఆర్లో పేరు కూడా నమోదు లేదు. కనీసం లేని దాన్ని కూడా తీసుకొచ్చి ఇవాళ ప్రభుత్వం ఆఫీస్లో విచారణ అని చెప్తారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు మార్పు అంటే ఒక సచివాలయము నిర్మించిన దాన్ని ఎట్లా మార్చాలి, ఈ ప్రజాపాలనలో ఈ ప్రజాపాలనలో కూడా రాక్షసుల పాలన ఏ విధంగా కనపడాలనేది చూపిస్తున్నట్టు కనపడుతుంది క్లియర్గా. మేము ఎందుకంటే మొన్న తెలంగాణ తల్లి విగ్రహం మార్చిర్రు, ఆ తర్వాత మొన్న ఊరన్న ప్రశ్నించే గొంతులను తీసుకుపోయి అరెస్ట్ చేస్తున్నారు. ఇట్లాంటి ప్రజల దృష్టి మళ్లించే కార్యక్రమాలు తప్పించి వేరేది లేదు. ఇప్పుడు ఆరు గ్యారంటీలు అని పెట్టిండు, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిండు, వాటి మీద దృష్టి పెట్టేది వదిలిపెట్టేసి ఈ కార్ రేసింగ్ గొప్ప అంటే దేశంలోనే ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరాన్ని గుర్తించే విధంగా కేటీఆర్ గారు తీసుకొచ్చి పనులు అట్లా రాష్ట్రాన్ని చూపించిండు. చూపించిన దాన్ని దాన్ని బస్టు పట్టించాలి, ఏ రకంగానైనా ఈ కేటీఆర్ మీద బురద చల్లాలి, చల్లితే వాళ్ళ ప్రజాదరణ కోల్పోతారు అనేది దాని మీద చూస్తారు. వీరు ఎంత ఇబ్బందులకు గురి చేస్తే అంత ప్రజల నుంచి ఆగ్రహం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం గ్రహించి ఫోర్ ట్వంటీ హామీలను అమలుపరచాలి, అదేవిధంగా ఆరు గ్యారెంటీలు ఇచ్చిన దాన్ని సక్రమంగా అమలుపరచాలి. లేని ఎడల పెద్ద ఎత్తున బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ కార్మిక అది కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతారు. ఎక్కడ పోయినా ఎక్కడ ఎక్కడనైనా మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటారు, మిమ్మల్ని అడుగుతూనే ఉంటారు. కాబట్టి దాని మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని దాని మీద దృష్టి పెట్టాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈడీలు బోడీలు అనేది చూస్తూనే ఉంటాం. ఇవన్నీ తీసుకొచ్చి ఏదో ఆగమాగం గాలి గాతరగా చేయాలని చూస్తున్నారు. అది సరైంది కాదు. పాలన మీద దృష్టి పెట్టండి, ప్రజాపాలన చేయండి అని ఈ ప్రభుత్వానికి ఒక సూచన ఇస్తున్నాం.
సో ముఖ్యంగా ఇప్పుడు సంవత్సరం దాటిపోయింది తెల Congress పార్టీ వచ్చేసి ప్రభుత్వంలో, బట్ ఎక్కడ చూసినా కేటీఆరే టార్గెట్ అవుతున్నారు. సో ఎందుకంటే ఏమనుకుంటున్నారు?
కేటీఆర్కు ప్రజాదరణ ఎక్కువ ఉన్నది. రాష్ట్రంలో ఎక్కడ లేని ఎవరికి లేని ఆదరణ కేటీఆర్కి లభిస్తుంది. కేటీఆర్ ఎప్పటికైనా ఈ ప్రభుత్వం ఏర్పడిన నుంచి ఆరు గ్యారెంటీలు అమలుపరచండి, ఫోర్ ట్వంటీ హామీలను అమలుపరచాలి అనే దాని మీద ప్రజల నుంచి వెళ్ళి వచ్చిన దాన్ని ఫైట్ చేస్తుండు. హైదరాబాద్ బాధితులు అనేది ఇండ్లు కూలగొట్టినవు, ఇండ్లు కూలగొట్టిన బాధితులంతా పోయి కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీని ఆదరిస్తున్నారు. వాళ్ళని అది దాన్ని చూసి ఓర్చుకోలేక అట్లాంటివి చూసుకుంటే పోతే ఆశా వర్కర్లు, అదేవిధంగా మా గ్రామ పంచాయతీ సర్పంచ్లకు మొన్న చేసిన పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా రాష్ట్రంలో అనేక ఇబ్బందులకు గురి చేస్తుండు. కాబట్టి దాని మీద ఫైట్ చేస్తుండు కేటీఆర్, మన ప్రజలకు అండగా ఉండి ఫైట్ చేస్తుండు. ఆ ఫైట్ని చూసి ఓర్చుకోలేక ఈ కేటీఆర్ని ఏ రకంగానైనా మేము అరెస్ట్ చేయాలనే దాని మీద చూస్తున్నారు. అది నెవర్, అది సాధ్యం కాని పని. ఈ ప్రభుత్వం తెలుసుకోవాలి. ఇప్పటికైనా ప్రజాపాలన మీద దృష్టి పెట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
సో మొత్తానికి ఈ రోజు ఏదైతే ముఖ్యంగా ఈడీ ఆఫీస్ సంబంధించి కేటీఆర్ కూడా విచారణ కొనసాగుతుంది. సో దీనికి సంబంధించి ఇప్పుడు మొన్న ఏసీబీకి సంబంధించి చూసుకుంటే అడ్వకేట్స్ ఏదైతే కావాలి అని చెప్పేసి కేటీఆర్ కోరారో దానికి సంబంధించి హైకోర్టు కూడా అనుమతి ఇచ్చి పంపించడం జరిగింది. బట్ ఈ రోజు కూడా వాళ్ళ లీగల్ బీఆర్ఎస్ లీగల్ సెల్ సంబంధించి ఒక అడ్వకేట్ కూడా వెళ్ళినట్టు బీఆర్ఎస్ లీగల్ సెల్ అడ్వకేట్స్ చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే కేటీఆర్ విచారణ ఈడీ ఆఫీస్ దగ్గర కొనసాగుతుంది. ఈ రోజు సాయంత్రం వరకు ఈ ఈడీ విచారణ కొనసాగే అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, ఈడీ ఆఫీస్ నుంచి.